ఈరోజు అయితే బోల్ మిఠాయి వేసానండి. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్ గా చాలా ఈజీగా లెగిసిద్ది, త్వరగా ఆరిపోయిద్ది, మీకు ఏ ఇబ్బంది లేకుండా కరుసుకోకుండా చాలా చాలా బాగా వచ్చే విధంగా ఈ రోజు అయితే పంచదార బెల్లంతో కలిపిన బోల్ మిఠాయి చూపించాను. సంక్రాంతి పండుగ దగ్గరలోకి వస్తుందిగా, అందుకని వీడియో పెడుతున్నానండి. మీరు అందరూ చూసి కావాలంటే చేసుకోండి, లేదంటే ఆర్డర్ పెట్టుకోండి. కింద నెంబర్ ఇస్తారు, వాట్సాప్ నెంబరు. చూసారు కదా, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఇది మా సేటు గారు వాళ్ళకి అనమాట. ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట నేను. ఇప్పుడు దాకా బూందీ కొట్టానండి బొచ్చ, అందుకని ఇంకా పై పైన కడిగేసాను అనమాట. ఇదిగోండి శనగపిండి డబ్బాతోటి డబ్బా శనగపిండి తీసుకుంటున్నాను. ఇదిగోండి డబ్బా శనగపిండి తీసుకుంటున్నాను. ఇది కాటా, కాటా వచ్చేసి అర కేజీ వచ్చింది, ఐదు వందల గ్రాములు వచ్చింది కాటాతో చూసుకుంటే. మామూలుగా డబ్బాతో కొలత వేసుకుంటే డబ్బా శనగపిండి, కాటాతో చూసుకుంటే ఐదు వందల గ్రాములు వచ్చింది శనగపిండి. ఓకేనా అండి? అండి ఇదిగో నీళ్లు కూడా కొలత చూపిస్తున్నా డబ్బాతోటి. ఇదిగో డబ్బా నీళ్లు పోస్తున్నా, డబ్బా పిండికి డబ్బాతోటి డబ్బా నీళ్లు పోస్తున్నా. మీరు నీళ్లు ఎక్కువ తక్కువలు కలుపుకొని బూందీ, అది బూందీ రౌండ్గా రావట్లేదు, లేదా బూందీలో ప్రాబ్లం ఉంది అని అని చెప్తున్నారు. అందుకని ఇదిగో ఖచ్చితంగా డబ్బా పిండికి డబ్బా నీళ్లు పోసా. చూసారా, సరిపోయింది, ఖచ్చితంగా సరిపోయింది. ఇంక ఈ పిండికి నీళ్లు సరిపోతాయి, ఇంక నీళ్లు కూడా మీరు వేయొద్దు. పిండి ఎలా ఉండాలక్క అని అడుగుతారేమో, లైట్ బరక ఉండాలి, అలానే స్మూత్ గా మెత్తగా ఉండకూడదు, లైట్ బరక ఉండాలి. లేకుండా కలుపుకోవాలి, ఇలా ఉండ లేకుండా స్మూత్ గా మొత్తం బాగా రఫ్ చేసుకోవాలి, ఇట్లా కలిపేసుకోవాలి. ఇదిగోండి కన్సిస్టెన్సీ అయితే ఇది ఇంక ఇలా సరిపోద్ది. డబ్బా పిండికి డబ్బా నీళ్ళు ఖచ్చితంగా సరిపోయినాయి. బూందీ గరిట అంతకుముందు మంది పల్చగా ఉండేదండి, ఆ గరిట పాడైపోయింది, తీసేశారనమాట మా సేటు గారు వాళ్ళు. కొత్త గరిట కొనుక్కొచ్చారు. ఇప్పుడు దా బూందీ కొట్టేది ఇంట్లో, అందుకని ఈ పిండి అంతా ఇంక ఇది పోవట్లేదు అనమాట. ఇప్పుడు కొట్టి నానేసాక అప్పుడు పోయింది. ఇంక ఇప్పుడు వెంటనే నేను ఇది మిఠాయి పెట్టుకోవాలి అని అంత క్లీన్ గా కడగలేదు, శనగపిండి ఇది కూడా. చూసారు కదా, గరిట అయితే కొత్త గరిట కొనుక్కొచ్చారు అనమాట. ఇంకా స్టిక్కరింగ్ కూడా పోలేదు దీనిది. ఇంకోండి కొత్త గరిట కొనుక్కొచ్చారు. ఇదిగోండి ఆయిల్ అయితే మనకు కాకొచ్చింది, చూసారా. చిటచిట నీళ్ళు వేస్తే కూడా మోగుతుంది మనకి ఆయిల్, ఆ హీట్ సరిపోద్ది మనకి. ఇదిగోండి పిండి ఇప్పుడు నేను చూపించాక ఉండలేకుండా కలుపుకున్నాను నేను, ఇంకా చాలాసేపు కలిపాను మీకు చూపించింది కాకుండా. ఇప్పుడు మనం కొంచెం కొంచెం మీరు ఏదన్నా ఒక గిన్నెతోటి వేసుకోండి. నాకు ఇట్లా చేతితోటి అలవాటు కాబట్టి నేను ఇట్లా చేతితోటే వేస్తున్నా, మీరు ఏదైనా గిన్నెతోటి వేసుకోండి. గిన్నెతోటి వేసుకొని ఇలా చిన్నగా మెల్లగా ఇదిగో ఇట్లా ఏళ్లతోటి ఏళ్లతోటి ఇలా అనుకోండి. ఇలా రుద్దొద్దు, ఇలా రుద్దితే బూందీ అనేది మనకు పర్ఫెక్ట్గా రావు. ఇలా అనుకోండి, ఇలా అనుకుంటే బూందీ పర్ఫెక్ట్గా వస్తాయి, రౌండ్గా కూడా వస్తాయి మనకి. ఓకేనా అండి?
చూసారు కదా, ఇదిగో ఇదిగో చూడండి బూందీ ఎంత మంచిగా రౌండ్గా వచ్చినాయో మనకి. చూసారా, అసలుకి చాలా చాలా బాగా వచ్చినాయి బూందీ అయితే. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు నేను పట్టుడు వాయిలు తీస్తానని. ఇదిగోండి పట్టుడు వాయి అయితే తీస్తున్నాను. కొంచెం కొంచెంగా కొట్టుకొని మొత్తం ఒకేసారి కలిపి లైట్గా వేయించుకుంటాను అనమాట. ఓకేనండి, ఫస్ట్ ఒక చేయి కొట్టాను, ఇప్పుడు రెండో చేయి కూడా కొట్టేస్తున్నాను. మీరు కూడా బూందీ అలాగా చేతులు చేతులుగా కొట్టుకుంటే నేను చెయ్యి అంటాను. కొంచెం కొంచెంగా కొట్టుకొని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ మొత్తం కలిపి వేయించుకుంటే బూందీ కలరు ఒకేలాగా ఉంటాయి. బూందీకైనా ఇప్పుడు మిఠాయికని కాదు, బూందీకైనా మీరు ఇంట్లో బూందీ దూసుకుంటారు కదా, బూందీకైనా అలా దూసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇట్లా దూసిన బూందీని పూర్తిగా యాగనీయొద్దు ఒకేసారి. యాగనీయకుండా ఇట్లా పట్టుడు వాయిలు చిన్న చిన్న వాయిలుగా తీసేసుకొని ఇట్లా మొత్తం మరింత అయ్యాక ఒకసారి వేయించుకోండి. ఓకేనండి, పిండి మొత్తం అయిపోయింది. ఇంకా మొత్తం కలిపి మనం ఏం చేసుకున్నాం ఈ చేయి కొట్టాక. ఓకే అండి, పట్టుడు వాయిలు మనం పొయ్యాలంటే ఆయిల్ ఫుల్ హీట్ మీద ఉండాలి. ఫుల్ హీట్ లేకుండా ఆయిల్ పట్టుడు వాయి నూనె కాకుండా పోసేసాం అనుకో మనము, బూందీ అనేది నూనె పట్టేసిద్ది. నూనె పట్టేసి నూనె దాగి నూనె నూనెగా ఉండిద్ది బూందీ మనకి. మనం ఫుల్ కాక మీద పోసేసాం అనుకో, మంచి హీట్ మీద పోసేస్తే అప్పుడు నూనె పట్టకుండా మనకి బూందీ బాగా పొడి పొడిలాడుతా వస్తాయి అనమాట. మనకి అంత నూనె పట్టదు అనమాట బూందీ అనేది ఆ ఫుల్ కాక మీద అనేది పోస్తే. ఇప్పుడు ఈ పోసాక ఈ కలుపుకోవాలండి, కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే కింద ఈ పై మొత్తం ఏగాలి కాబట్టి మనకి. ఎండ తగులుతుందండి, మరి కళాయికి ఎలా కనిపిస్తుందో ఏంటో మీకు వీడియో. ఓకేనండి, ఇవైతే రెండు నిమిషాలు పట్టింది ఏగటానికి మనకి, ఏగిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి కరకరలాడే విధంగా ఏగిపోయినాయి. ఇందాక మెత్తగా తీయాలని చెప్పా కదండి, మా సైడ్ గారు ఏం చెప్పారంటే మళ్ళీ మధ్యలో వచ్చి మెత్తగా తీయొద్దమ్మా, ఎందుకంటే ఇవి వాళ్ళు కరకరలాడే విధంగానే కావాలంట వాళ్ళకి. ఇది కూడా వాళ్ళ ఆర్డర్ అనమాట, మన ఆర్డర్ కాదు. ఇది కరకరలాడే విధంగానే కావాలి వాళ్ళకి, మనకి మెత్తగా స్మూత్ గా ఉండాలేమో అని అనుకున్నా నేను. ఈ లోపల మధ్యలో వచ్చేసి ఒకసారి చెప్పెళ్ళారు ఆయన, కరకరలాడాలంట. కరకరలాడితే చాలా నిలువ ఉండిద్ది, వేరే దేశం పంపించుకోవాలంట. వాళ్ళకు కూడా ఆర్డర్స్ వస్తుంటాయి మా సేటు గారు వాళ్ళకు కూడా వేరే దేశం పంపించుకోవాలి ఇది. అందుకోసం ఏంటంటే బూందీ మెత్తగా ఉంటే వాసన వచ్చింది, మిఠాయి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇది బూందీ కరకరలాడితే ఏంటంటే మిఠాయి ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది, స్మెల్ రాదనమాట.
ఓకే అండి, పూర్తిగా చల్లారాలి మనకి మిఠాయి. మనం మిఠాయి వేయాలంటే బూందీ అనేది పూర్తిగా చల్లారాలి. అందుకని ఇవి ఆరబెడుతున్నా, పల్చగా ఆరబెడుతున్నా వీటిని.
ఇప్పుడైతే తీపి కళాయి పెట్టానండి. చూసారు కదా, నీళ్లు అర డబ్బా నీళ్ళు పోసాను. బట్ కొంచెం పెచ్చైనా ఏం పర్లేదు, నీళ్ళు అటో ఇటైనా ఏం అవ్వదు. డ పంచదార డబ్బాతో చూడండి, డబ్బా పంచదార వేస్తున్నాను. నేను ఇదే డబ్బాతోటి శనగపిండి తీసుకున్నాను, ఇదే డబ్బాతోటి పంచదార తీసుకుంటున్నాను, ఇదే డబ్బాతోటి నీళ్ళు కూడా ఇదే డబ్బాతోటి తీసుకుంటున్నాను. మీ కొలతలు కరెక్ట్గా మీకు తెలియాలని అర డబ్బా నీళ్ళు పోసా కదా, డబ్బా పంచదార వేసాను. పావు కేజీకి ఉందండి బెల్లం, ఇది పావు కేజీకి ఉంది బెల్లం వేస్తున్నాను. ఇంకా సరిపోయిద్దండి, ఇంక ఇంకేం వేయక్కర్లేదు. డబ్బా పంచదార పావు కేజీకి ఉంది బెల్లం వేసి బాగా మెత్తగా దంచేసుకొని ఆ నీళ్ళు కూడా ఆ డబ్బా నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు ఈ మొత్తం కరిగి పొంగు వచ్చే వరకు చూసుకుందాము. పొంగు వచ్చాక చూసుకుందామండి. శుభ్రంగా మెత్తగా కరిగిపోవాలి బెల్లం అంతా. ఇప్పుడు ఏంటంటే నేను ఇందాక ఆరపోసాక బూందీ, అదేంటంటే పేపర్లో పోయటం వల్ల ఆ బూందీలో కాస్త కూస్త నూనె ఉంటే మొత్తం పేపర్ పీల్ చేసుకునిద్ది అనమాట. అలా పీల్ చేసుకుంటే మనకు మిఠాయి కూడా నూనె నూనెగా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడైతే నేను ఒక పట్ట తీసుకుంటున్నానండి. పట్ట అంటే పాతిక కేజీల బియ్యం గోత ఉండిద్ది, అది తీసుకుని దానికి నెయ్యి రాసేసాను.
చూసారు కదండి, పాకం ఇలా తుకతుక ఉడుకుతూ ఉండాలి. చిక్కబడిపోయింది, చాలా దగ్గరకు వచ్చింది పాకం. చూపిస్తాను పాకం, నేను నీళ్ళలో వేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలి కదా. ఇదిగోండి, ఇదిగోండి చూసారా పంచదార పాకం ఇలా చూపించా కదా. ఇంకా అలా వస్తే సరిపోయిద్ది. ఇంకా ఇప్పుడు దించేసుకోవాలి మనం. ఇదిగోండి, ఫస్ట్ ఇదిగోండి యాలకులు పొడి వేసుకుంటున్నా. ఇక్కడ చీకటిగా ఉందేమో మీకు. ఇదిగోండి బూందీ కూడా పోసేస్తున్నా, బూందీ మొత్తం పోసేసాను. ఫాస్ట్ కలుపుకోవాలండి, లేకపోతే ఏంటంటే మనకి ఇది బాగా వెంటనే తిరగబోసుకోవాలి. తిరగబోసుకొని ఒక ట్రై తోటి ఇలా పల్చాగా అనుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంక ఇది ఆరిపోతే ఏంటంటే ఉండ అయిపోయింది, మనకు పల్చాగా రాదు. కళాయిలో ఇది కూడా నేను తీసి దూరంగా పోయి చూపించు, తీసేసేసాను. చూసారు కదా, తొందరగా ఆరిపోయింది, ఒక గంట కూడా పట్టదు, ఒక నలభై ఒక ఇరవై నిమిషాలు ఆరిపోయింది. ఆరిపోయా చూపిస్తాను మీకు, ఓకేనండి. ఓకేనండి, మనకి ఇది వేసి ఒక అరగంట అవుతుంది, బాగా ఆరిపోయిందండి. పంచదార పక్కన పెడితే చూసారు ఇది ఎలా కట్టిందో, భలే ఉంది కదా. ఇదిగోండి ఇదిగోండి ఇంక ఇప్పుడు ఇది అయితే ఇట్లా మనం ఇట్లా లేపుకుంటే కూడా బాగా వస్తుంది. ఇదిగోండి చూసారా అచ్చి అచ్చి ఎలా వచ్చిందో.
ఇదిగోండి, ఇదొక అచ్చు చూసారా ఎలా వచ్చిందో? అచ్చులు అచ్చులు చాలా చాలా బాగా నీట్గా వస్తుంది మనకి మిఠాయి. నేను చెప్పిన ప్రాసెస్లో వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది ఇలాగా నేను చెప్పిన విధంగా వేసుకుంటే. ఇదిగోండి, నేనైతే కొంచెం తింటున్నాను. టేస్ట్ అదిరిపోయింది, సూపర్గా ఉందన్నమాట. సింపుల్గా చాలా బాగా చూపించాను. ఓకే అండి, మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగా వచ్చింది బోల్ మిఠాయి అయితే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఈ సంక్రాంతికి చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.